దేశంలో ఎక్కడా లేని విధంగా డాక్టర్ వైయస్సార్ ఆరోగ్యశ్రీ పథకంలో కుటుంబానికి 25 లక్షలు వైద్యం కోసం కేటాయిస్తూ ముఖ్యమంత్రి జగనన్న తీసుకున్న పథకం ఒక చారిత్రాత్మకమని YSRCP Rajahmundry city coordinator doctor Guduri Srinivas పేర్కొన్నారు. స్థానిక 44వ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం స్థానిక డివిజన్ ఇన్ఛార్జి బూరాడ కృష్ణమాధురి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ జగనన్న విద్యకు వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని, నాడు నేడు కార్యక్రమంలో పాఠశాలను ఉన్నత ప్రమాణాలతో తీర్చిదిద్దడం జరిగిందని, ఆరోగ్యశ్రీని మరింత మెరుగైన రీతిలో అమలు చేస్తూ ఇంటికే వైద్యాన్ని అందిస్తున్నారన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మొదటి విడతలో విశేష రీతిలో వైద్యాన్ని ప్రజలకు చేరువ చేసిన సీఎం జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని జనవరి 1 నుంచి ప్రారంభిస్తున్నారన్నారు. ఏపీ ఐడిసి డైరెక్టర్ కానుబోయిన సాగర్, మజ్జి అప్పారావు, పవన్ నాయుడు, కుడుపూడి రాము, బొక్క సూర్యనారాయణ, దుద్దుపూడి శ్రీనివాసు, మొగ్గం ఆనందు, చప్పిడి జయలక్ష్మి, సరస్వతి, తగరం సురేష్, సంసాని చంటిబాబు, వంకాయల సత్యబాబు, రఘుపాత్రుని సాయిబాబా, సుంకర అంజిబాబు, ఆలూరి శ్రీనివాస్, ఎం కిరణ్, అల్లు జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గడప గడపకి మన ప్రభుత్వంలో భాగంగా ఈరోజు 44వ వార్డులో కృష్ణమాధురి గారి ఆధ్వర్యంలో పవన్, మిగతా మా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందుతున్న పథకాలు, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయేమని చెప్పి అడుగుతున్నాం. వాటిని సత్వరమే కృషి చేయడానికి అన్ని విధాలా పరిష్కారం చేస్తాం. కొన్ని చోట్ల డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయి. ఇవన్నీ కూడా అధికారులతో మాట్లాడి వాళ్ళతో ఇమీడియట్గా వాటిని సాల్వ్ చేయడానికి కృషి చేస్తున్నాం. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు బాగున్నాయి, సంక్షేమం బాగుంది అని చెప్పి జనాలు జేజేలు పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో సత్యబాబు గారు, కానుబోయిన సాగర్ గారు, మిగతా నాయకులందరూ కూడా పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజల కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అనునిత్యం ఆలోచిస్తూ కొత్త కొత్త పథకాలు కానీ ఈ ప్రయోజనాలన్నీ కేవలం బడుగు బలహీన వర్గాలను, మధ్యతరగతి కుటుంబాలను పైకి తేవాలన్న ఆలోచనతో కూడా ఎవరికైనా కూడా విద్యా వైద్యం ముఖ్యం కాబట్టి ఆరోగ్యశ్రీని ఆయన అన్ని విధాలు ఆలోచించి ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, కర్ణాటక రాష్ట్రం కావచ్చు, తమిళనాడు రాష్ట్రం కావచ్చు, ఎక్కడైనా కూడా మనకు అందుబాటులో లేని వైద్యాలు సూపర్ స్పెషాలిటీ అక్కడ కానీ ఉంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ అక్కడ వర్తించే విధంగా కూడా ఆయన చాలా వెసులుబాటులు తీసుకొని 25 లక్షలకు పెంచిన ఘనత భారతదేశంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలోనే.
54వ వార్డులో గడప గడపకి కార్యక్రమం కోసం డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కోఆర్డినేటర్ గారు వచ్చి మొత్తం ప్రజలందరినీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి అందరి సమస్యలు అడుగుతున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అన్ని పథకాలు అందుతున్నాయి, పెన్షన్స్ అందుతున్నాయి సకాలంలో, అలాగే వాలంటీర్ వ్యవస్థ బాగుందని అందరూ కూడా చాలా పాజిటివ్గా welcome చేస్తున్నారు. ఇది చూస్తుంటే మున్ముందు కూడా మరి మళ్ళా జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే సూచనలు, పరిణామాలు ఈ రోజు నుంచే మాకు కనపడినట్టుగా అనిపిస్తుంది.